అన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. ఈ రోజు నుంచి ఏంటంటే షాపింగ్, 2 డేస్ షాపింగ్ చేయడానికి మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్తున్నాము. దర్శనాలు కూడా బాగా 6 దర్శనాలు చేసుకున్నామండి. స్నానాలన్నీ అయిపోయినాయి. ఇప్పుడు షాపింగ్ చేసుకొని ఈ 2 డేస్ షాపింగ్ చేసుకొని అయోధ్యకి వెళ్తామండి. బాయ్.
మీ షాప్ పేరేంటి?
రాజాబాబు.
కాశీకి వచ్చామండి. మన నంది సర్కిల్ దగ్గర రాజాబాబు శారీస్ అంట. చాలా బాగున్నాయి, తక్కువలో ఉన్నాయి, చూడటానికి చాలా బాగున్నాయి.
చాలా బాగుంది. ఇక్కడికి వచ్చినప్పుడు తీసుకోండి మీరు కూడా.
ఇలా వచ్చినప్పుడు మీరు కూడా చూడండి.
అదే సరే బాబు, బాబు.
ఇదిగో చూడండి.
కాశీ వచ్చినప్పుడు
ఫోన్ ఫోను.
लाल वाला भाई साड़ी दो तो।
చూడండి. చాలా అందంగా
అన్ని వెరైటీలు ఉన్నాయండి ఇక్కడ.
ओके, लाल वाला साड़ी दे दो।
ఇదిగో, ఈ పింక్ చూడండి ఎంత బాగుందో అసలు.
यही, यही।
ఇది 500 అండి. చాలా బాగుంది.
हाँ दे दो।
అన్ని బాగుంది. రాజా రాజాబాబు శారీస్ లాగానే ఉన్నాయి.
लाल वाला दे दो कोई नीला वाला भी दो, नीला। हाँ दे दो लाल दो, सब दो हटवा दो।
साड़ी बाबू।
వేసుందా?
देखो क्या बोल देंगे।
హలో.
दो दो ही दो। एक कलर।
హలో. చెప్పు. ఎంత?
ఇవేమా మీరు తీసిన వాటిలో ఉన్నాయి 4 కలర్స్.
2 కలర్.
అంచు అంచు ఉన్నాయి, ఏం లేవు. కలర్స్ చాలు. బాగుందా?
भैया।
కా మాట్లాడు.
బజార్ వెళ్తాం. పక్షులు చూడండి, ఇలా రోడ్డు మీద అమ్ముతా ఉన్నారు ఇలా. చండి హెయిర్ బ్యాండ్ ఇదిగోండి. పొడవు జుట్టుకి హెయిర్ బ్యాండ్ పెట్టొచ్చు, చిన్న జుట్టుకి హెయిర్ బ్యాండ్ పెట్టొచ్చు. చాలా కాస్ట్ తక్కువ అండి, 20 రూపీస్.
చిన్న ముడి, ఫుల్ ముడి, సవి ముడి మొత్తమా?
వావ్, చాలా చక్కగా పెట్టాడు.
ఇలా.
వావ్. ఇంకొంచెం.
ऐसा मुड़ी में डालेंगे, ऐसा बराबर करेंगे, ये राउंड टाइट होना, लूज?
మరి మరి మీడియం. ఓకే, బస్.
ఏ తిరుగు. చేయిది చేయిది వెనక్కి తిరుగు.
తీసుకున్నాము, చాలా బాగుందండి. ముడికి బాగా ముడేసుకొని మనం ఎండాకాలం అయితే బాగా చాలా బాగుంటుంది. అసలు అదెంత? 20 రూపీస్ అండి. మనకైతే చాలా కాస్ట్ ఉంటుందేమో. అసలు ఎంత ఫ్రీ ఉందంటే హాయిగా ఉందండి మనకి. అందరూ చూడండి దాన్ని.
మేము త్రివేణి సంగమంలో స్నానం చేసి బస్ ఎక్కితే ఈ హెయిర్ బ్యాండ్ అబ్బాయి వచ్చాడండి. చక్కగా మన తల దువ్వి హెయిర్ బ్యాండ్ చాలా నీట్గా పెడుతున్నాడు. ఒక నిమిషం ఆగు. గోరక.
మా దానికి కాదులే, మా ఇంటికాడ వచ్చిందా?
ఏ తిరుగు. చాలా సూపర్గా వచ్చిందండి. ఇదిగో ఒక షాప్లో చీరలు నేయటం మిషన్ ఉందండి. ఇది చీరని ఇలా నేత, ఇగో చీర ఇలా తయారవుతా. బెనారస్ శారీస్ ఫేమస్ కదండి బెనారస్ కాశీలో. అందుకని ఒకసారి చీరలు చూద్దామని చీరల షాప్కి వచ్చాం. మా వాళ్ళంతా ఏదో బార్గింగ్ చేస్తా ఉన్నారు చీరలకి.
ఏం చెప్పను, శారీ చాలా బాగుంది. ధన్వంతరి
బావి దగ్గర
బావి దగ్గర షాప్ పేరు చెప్పు.
ఈ మోడల్ చూడు, కలకత్తా మోడల్ లాగే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇటు వచ్చినప్పుడు ఈ షాప్లో చూడండి అండి. ఎక్కడంటే కాలభైరవ క్షేత్రం దగ్గరలోనే ఉంది. అంటే ఇక్కడే నేస్తారు ఈ చీరల్ని. ఇది కలర్ కూడా చూసారు ఎంత బాగుందో, వైలెట్.
చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఇప్పుడు నేను కట్టుకుంది కూడా ఇక్కడే కాశీ, పోయినసారి వచ్చినప్పుడు నేను కాశీలో తెచ్చుకున్నాను. ఈ చీర కూడా అక్కడ తెచ్చుకున్నది నేను.
బాగుంది చీర.
బాగుందా? ఇది ఎంతండి? 700.
వావ్,
బాగుంది కదా. చూడండి ఇక్కడ ధన్వంతరి బావి దగ్గర ఈ షాప్ ఉందండి. ఇది మగ్గాలు ఇక్కడే ఉన్నాయి కూడా, మేము చూసామండి. మగ్గాలు వేస్తా ఉన్నారు, చాలా బాగున్నాయి. వస్తే ఒకసారి విజిట్ చేయండి, ఇక్కడ వచ్చేయండి చూడండి. Thank you.
నువ్వు కూడా అది. ఇదిగో చూడండి అండి ఇక్కడ దండలు, ఏ దండ అయినా 100 రూపీస్ అంట.
ఉండు, వాళ్ళు తీసిస్తారు, నువ్వు లాక్క.
భలే ఉన్నాయండి, చాలా అందంగా ఉంది. 100 రూపాయలు.
బాబు
గుంటకు పెట్టామని
ఏ మోడల్ అయినా 100 అంట.
చూడే, ఇది బాగుందా?
చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ చూసారా? ఇయర్ రింగ్స్లో హౌస్ లాగా అనమాట. ఇది చూడండి, సేమ్ హౌస్ ఉన్నట్టే, చాలా బాగుంది.
ఇవి భలే ఉంటాయి డ్రెస్సులు. అరుణ, ఇవి బాగుంటాయి డ్రెస్సులు.
చౌకమ్మలు కూడా చాలా బాగున్నాయండి.
బరువు అయితే బాగు బాబు.
కుక్క పిల్లలు చూడండి భలే ఊపుతున్నాయి తలలు ముచ్చటగా. 100కి 2 అంటండి ఇవి. ఇదిగోండి ఇత్తడి కొట్టుకొచ్చాము. ఈ కొట్లో చాలా చౌకగా ఉన్నాయి. ఇదిగో కాశీ వచ్చినప్పుడు మన స్వామివారికి వెళ్ళే ఎన్నో నెంబర్ గేట్ ఇది. వెళ్ళేటప్పుడు ఈ షాప్ తగిలిద్దండి. షాప్ నేమ్ ఏందో ఉంది. ఈ షాపులన్నీ చౌకగా ఉన్నాయి చూడండి. ఇటు వస్తే కొనుక్కోండి. ఇది చూడండి ఫుల్గా హారతి అయిపోగానే రోడ్డు అంతా చూడండి ఎలా ఉందో. వీటిలోనే వెహికల్స్, కార్లు, ఆటోలు, రిక్షాలు. ఇక్కడ బెనారస్ పాను ఫేమస్ అని చెప్పి వెళ్ళేటప్పుడు కిల్లి అడిగామండి. కిల్లి అదిగో 30 రూపాయలు చెప్తున్నాడు నేను పెద్ద ఆయన. సరే కట్టమన్నాం, అదిగో కడతా ఉన్నాడు.
చాట్కి ఎప్పుడు వెళ్తాము? చాట్
ఇప్పుడే ఇప్పుడే ఫోన్ చేస్తా.
చాటే ఎక్కడెక్కడెక్కడ?
బాగుంది స్వీట్ పాను. ఇక్కడ అంతా బాగా ఫేమస్ అంట. 30 రూపీస్ అండి. చాలా బాగుంది. ఇప్పుడు అది ఇప్పుడే తీసుకొని వేసుకుంటున్నాం. టైం లేదు, ఏం లేదు, బాగుందని మళ్ళీ తీసుకొని వేసుకున్నాము. బాగుందా?
కాశీలో చాట్ బండారండి ఇది. సూపర్గా ఉంటుంది ఇక్కడ. కాశీ వస్తే మాత్రం ఇది మిస్ అవ్వకూడదు. దీని టేస్ట్ అమోఘంగా ఉంటుంది అనమాట. ఇది ఫేమస్ ఇక్కడ. అది ఈవినింగ్ 5 నుంచి 10 వరకు ఉంటుంది ఈ ప్లేస్లో.
నుంచి వచ్చారు మీరు?
ఒంగోలు నుంచి వచ్చాము. ఈ చాట్ బండారు కాశీ వచ్చినప్పుడు తిందామని.
అవునా? ఓకే.
రండి. ఇది చూడండి, ఫుల్గా రష్గా ఉన్నారు జనాలు.
పైకి వెళ్దాం బాగా.
क्या ऑर्डर है मैम?
ఆర్డర్ అడగడానికి ఆర్డర్ తీసుకుంటాడు వచ్చి. చెప్పు.
అమ్మాయి చెప్పు ఏంది?
టమాటా చాట్ అండి ఇది.
आलू टिक्की, पालक चाट,
పాలక్ చాటు, ఆలు టిక్కీ,
పానీపూరి చూపే.
पानी पूरी आ रहा है।
ఇది
బాగుంది, అందుకే అమ్మాయిని పెళ్లిలో పెట్టించాడు, ఇంత బాగుంది కాబట్టి.
చాలా బాగుంది. ఇది టమాటా చాట్ అంటండి. ఒకసారి టేస్ట్ చూద్దాం. సూపర్గా ఉంది. ఇది పన్నీర్ తిక్కా అంట, ఇది కూడా చూద్దాం. ఒక్కొక్కటి టేస్ట్ ఉంది, చాలా బాగుంది.